ముందుగా ఈ వీడియో చూస్తున్న రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో మీ దగ్గర పొట్టేలు కానీ, మేకలు కానీ, గడ్డి మేతలు కానీ ఏదన్నా కూడా మీరు అమ్మాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏమంటే, ఈ వీడియోలో కనబడుతున్న పోతులు, పొట్టేలు, మేకలు అన్నీ కూడా ఇష్టంగా తినే గడ్డి అయితే మీకు అవైలబుల్ ఉంది ఇప్పుడు. సో ఆ గడ్డి ఏమేమి ఉంది వీళ్ళ దగ్గర మొత్తం అని చెప్పేసి మొత్తం కూడా ఇప్పుడు చెప్తాను, మీరు అన్ని వినండి. సోయాబీన్ అవైలబుల్ ఉంది, కందిపు కందిపుష అవైలబుల్ ఉంది, శనగగుట్టి అవైలబుల్ ఉంది, జొన్నగుట్టి అవైలబుల్ ఉంది, గొత్తమ్మ పోటు అవైలబుల్ ఉంది, వరిగడ్డి అవైలబుల్ ఉంది. కామారెడ్డి డిస్టిక్ అండి ఇది, అక్కడ నుంచి ఇది చెప్తున్నారనమాట. సో వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతాయో ఒకసారి మీకు చెప్తాను చూడండి మళ్ళీ కూడా. సోయాబీన్ అవైలబుల్ ఉంది, కందిపుష అవైలబుల్ ఉంది, శనగగుత్తి అవైలబుల్ ఉంది, జొన్న గుత్తి అవైలబుల్ ఉంది, గొత్తమ్మ పోతు అవైలబుల్ ఉంది, వరిగడ్డి అవైలబుల్ ఉందండి. కామారెడ్డి డిస్టిక్. ఆల్ ప్రైస్ వచ్చేసి టెన్ రూపీస్ మాత్రం అనమాట. సో టెన్ రూపీస్ అయితే ఇస్తున్నారు కేజీ ప్రకారం. సో సెలెక్షన్ అయితే మీకు సెవెన్ రూపీస్ అయితే ఇస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఒక రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ లోపల అయితే ఫ్రీగానే ఉంటుందండి. సో నిజామా నిజామాబాద్ డిస్టిక్ అండి ఇది. So goat farm and sheep farm and dairy farm అందరికి కూడా సప్లై చేస్తారనమాట. మీరు ఎటువంటి ఫార్మ్స్ పెట్టుకున్నా కూడా మీకు తొందరగా ఈజీగా అయితే వీళ్ళు తరలిస్తారు. అండ్ ఏమంటే వీళ్ళ దగ్గర ఒకటి రీజన్ ఏమంటే రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ లోపల అయితే మీకు ఫ్రీగానే దీన్ని డెలివరీ చేస్తారు. సో ఇక్కడ బయటికి అయితే కొద్దిగా ఖర్చు ఉంటుంది అనమాట. నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్ అయితే ఒక పదివేల కాడికి అయితే ఉంది ఉంటుంది అనేసి చెప్తున్నారు ఆయన గారు. సో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి శనగ పొట్టు అన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. సో అన్నీ కూడా చూడొచ్చు మీరు లైవ్లోనే. ఇక్కడ అన్ని తోడుతూ వీళ్ళ దగ్గర గోడౌన్ అయితే ఉందన్నమాట. ఇవన్నీ కూడా వీళ్ళు సేల్ చేస్తుంటారు ప్రతి ఒక్కరు కూడా. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను చూడండి ఏమేమి దొరుకుతుంది అని చెప్పేసి. పొట్టేళ్ళకి, పోతులకి అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. శనగ పొట్టు దొరుకుతుంది, సోయాబీన్ పొట్టు దొరుకుతుంది, కందిపుష్య దొరుకుతుంది, శనగగుత్తి దొరుకుతుంది, జొన్న గుత్తి దొరుకుతుంది, గొత్తమ పోటు దొరుకుతుంది, వరిగడ్డి దొరుకుతుంది.
కంది పొట్టు తొమ్మిది రూపాయలు కిలో.
అదనమాట మొత్తం అన్నీ కూడా దొరుకుతాయి. సో మీకు కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ అయితే నేను టైటిల్లో పెట్టుంటాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. చాలా బాగానే ఉంది పొట్టు అంతా కూడా. ఒక కేజీ ప్రకారం వచ్చేసి టెన్ రూపీస్ అయితే ఓన్లీ అన్సెలక్షన్ అంట. సో మీరు సెలెక్షన్ చేసుకోకుండా ఉంటే పది రూపాయలతో అయితే ఇస్తున్నారు. మీరు సెలెక్షన్ చేసుకుంటే ఏడు రూపాయలతో అయితే ఇస్తున్నారండి. సో ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఫ్రీ అనమాట. ఆల్ ప్రైస్ వచ్చేసి టెన్ రూపీస్. సో కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇది నిజామాబాద్ డిస్టిక్ నుంచి అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తూ ఉంటారు, చాలా బాగానే ఉంటుంది. సో మీరు లైవ్లో చూడొచ్చు, మన వీడియో ద్వారా చాలామంది వెళ్ళి కొనుక్కున్నారనమాట. సో కావాల్సిన వాళ్ళు రైతులు అయితే వెళ్ళి ఇక్కడ కొనుక్కొని సప్లై చేసుకోండి అదనమాట. సో అలాగే మనల్ని సపోర్ట్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై జవాన్, జై కిసాన్.